మిత్రులందరికీ హాయ్ అండి ఫ్రెండ్స్. నేను ఈరోజు అయితే సేల్కి అయితే రెండు వేల పద్నాలుగు Maruti Suzuki Swift Dzire V D I white colour అండి, డీజిల్ వర్షన్ కార్ అండి, అమ్మకానికైతే తీసుకొచ్చానండి. ఈ కార్కి వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. చూడండి, ఫ్రంట్ సైడ్ చూస్తే లెఫ్ట్ సైడ్లో ఫెండర్ కానివ్వండి, ముందు డోర్ కానీ వెనకాల డోర్ కానీ చాలా బాగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముందు చూసుకుంటే బానెట్ కానివ్వండి, బంపర్ కానీ, హెడ్ లైట్ కానీ, మెయిన్ గ్లాస్ అయితే చాలా బాగున్నాయండి. రైట్ సైడ్లో చూసుకుంటే రైట్ సైడ్లో ముందు డోర్ కానీ వెనకాల డోర్ కానీ చాలా బాగుంది, ఫెండర్ కూడా చాలా బాగుంది. ఈ కార్కి వచ్చేసి గ్లాసులన్నీ కంపెనీ గ్లాసులు అయితే ఉన్నాయండి. ముందు గ్లాస్ అయితే చేంజ్ అయితే అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కారుకి వచ్చేసి మ్యూజిక్ ప్లేయర్ అయితే వర్కింగ్లో ఉంది, ఏసీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ కారుకి వచ్చేసి power steering, power windows, power mirror, steering adjustable, central locking అన్నీ ఉన్నాయండి, పని చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, సీట్లు మ్యాట్లు అయితే బాగున్నాయండి, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, అవుట్లుక్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ కారుకి వచ్చేసి ప్రస్తుత రీడింగ్ అయితే లక్ష యాభై వేల రీడింగ్ అయితే ఉందండి ఫ్రెండ్స్. కార్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఇంజన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. బ్యాటరీ అయితే తప్పకుండా వేసుకోవాలండి, ఇన్సూరెన్స్ అయితే లేదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు అయితే రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారండి. ఫైనల్ ప్రైస్ అండి, నెగోషియబుల్ అయితే ఏమైతే లేదండి. ఈ కార్ అయితే ఢిల్లీ కార్ అండి ఫ్రెండ్స్. ఈ కార్ వచ్చేసి ఢిల్లీ కార్ అండి. కారుకు టోటల్లీ అక్కడక్కడ టచ్అప్స్ అయితే అయ్యాయి ఫ్రెండ్స్. యాక్సిడెంట్ అయితే ఏమైతే కాదండి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉండడం వల్ల కారుకు అయితే టోటల్లీ టచ్అప్స్ అయితే అయ్యాయి ఫ్రెండ్స్. మిగతా అంతా చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ కార్ నచ్చితే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, కార్ యొక్క ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే ఫ్రెండ్స్. కార్ యొక్క టైర్లు కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్లో ఉన్నాయండి, తప్పకుండా వేసుకోవాలండి. బ్యాటరీ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ అయితే లేదండి ఫ్రెండ్స్. కార్ అయితే ఢిల్లీ కార్ అండి ఫ్రెండ్స్. ఈ కార్ అయితే ఢిల్లీ కార్ అండి. నేను చెప్పిన రేటు కూడా ఢిల్లీ ప్రైస్ అండి ఫ్రెండ్స్, రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్ ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోగలరు. మాన్యువల్ గేర్స్ అండి, మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఎబోలో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్ యొక్క ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే, two thousand fourteen Dzire V D I. Okay bye friends.